Hi, welcome to my channel Hiiayaathi vlogs. ఈరోజు ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ సాంబార్ రైస్ చేయబోతున్నాము. ముందుగా రైస్ 2 కప్స్ తీసుకోవాలి. 1 కప్పు వీడియో చూపిస్తున్న పప్పు తీసుకోవాలి. వాటర్తో కడిగి 4 కప్స్ వాటర్ వేసుకోవాలి. చాలా రోజుల తర్వాత వచ్చాను కదా మీ ముందుకి. సాంబార్ రైస్ చాలా బాగుంటుంది. ఆడుతూ పాడుతూ వంట చేస్తుంటే అలపు సలుపు మున్నది. హాహా, ఎలా ఉంది! కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే సాల్ట్ కొద్దిగా వేసుకోవాలి. స్టవ్ పైన పెట్టేయాలి. ఇంకా 2 విజిల్స్ వచ్చే వరకు. ఒక బౌల్లో చింతపండు నానబెట్టుకోవాలి. చింతపండు వాటర్లో 2 స్పూన్స్ కారం వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. రైస్లో పసుపు వేసుకున్నాం కదా, ఇందులో కొంచెం వేసుకోవాలి. తర్వాత సాంబార్ మసాలా 4 స్పూన్స్ వేసుకోవాలి. అసలైన టేస్ట్ ఇప్పుడు వస్తుంది. ఇలా మిక్స్ చేసుకోవాలి అన్నీ. సాంబార్ రైస్లో ఎన్ని వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు. తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. మేమైతే ఇన్ని వెజిటేబుల్స్ వేసాము. నాకైతే సాంబార్ రైస్ చాలా ఇష్టం. రైస్ అయితే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ కిందకి తీసుకొని, కాలుతుంది, చాలా వేడిగా ఉంటుంది కదా, స్పూన్ తీసుకొని కలపాలి. మా పెద్ద మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి మొన్న. అక్కడ నన్ను అందరూ "అయాన్, వన్ సెల్ఫీ, అయాన్, వన్ సెల్ఫీ, నువ్వు చాలా క్యూట్గా ఉన్నావు, ఒక సెల్ఫీ తీసుకుంటా" అనేసి అంటూనే ఉన్నారు. తర్వాత ఇంకో బౌల్ తీసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకొని, అలాగే కొన్ని మెంతులు కూడా వేసుకోవాలి. జీలకర్ర, మెంతులు వేగే కొద్దీ మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడు వేగాయని తెలుస్తుంది. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి, ఆనియన్ వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. వేసి మిక్స్ చేయాలి. అవి వేగేలోపు ఒకటి చెప్తాను మీకు. మా పెద్ద మమ్మీ వాళ్ళ ఫ్రెండ్స్కి చాలా thank you. అందరు ఎక్కడ నన్ను "అయాన్, యూట్యూబ్లో వీడియోస్ చాలా బాగా చేస్తున్నావు" అనేసి అన్నారు.
ఓకేలే అండి. తర్వాత ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేస్తే ఆ టేస్టే వేరబ్బా. తర్వాత స్పూన్తో కలపాలి. అప్పుడు వెజిటేబుల్స్ అన్నీ వేయలేదు, సరే. ఇప్పుడు వెజిటేబుల్స్ వేసుకోవాలి అన్నీ. గ్రీన్ చిల్లీ, ఆనియన్ వేగిన తర్వాత వేసుకోవాలి అన్ని వెజిటేబుల్స్. ఇప్పుడు అన్ని వెజిటేబుల్స్ కుక్ అవ్వడానికి టైం పడుతుంది. వెజిటేబుల్స్ కుక్ అయ్యేలోపు కొన్ని డైలాగ్స్, పవన్ కళ్యాణ్ డైలాగ్తో స్టార్ట్ చేద్దామా? నాకు నువ్వే కాదు, ఎప్పుడు ఎవడు పోటీ రాడు, రాలేడు. ఎందుకంటే సిద్ధబ్బా, నాకు నేనే పోటీ, నాతో నాకే పోటీ. హ హ హ. ఇలా వెజిటేబుల్స్ ఉడికిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాను వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 5 మినిట్స్ కుక్ అవ్వాలి. చుట్టమల్లే చుట్టేస్తాను తొంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు. రా నా ఆశలు పొగేసా, నీ గుండెకు అచ్చేసా, నీ వయసు సిద్ధం చేసా. ఆ ఎందుకు పుట్టిందో పుట్టింది ఏవో నువ్వంటే ముచ్చట పెట్టింది. తర్వాత మనం ఉడికిచ్చి పెట్టుకున్న రైస్ని వేసి కలుపుకోవాలి. వాటర్ సరిపోకపోతే కొన్ని వేడి నీళ్ళు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. మధ్య మధ్యలో సాంగ్స్తో డైలాగ్స్తో డిస్టర్బ్ చేస్తున్నా కదా, డిస్టర్బ్ చేసినట్టయితే కామెంట్ చేయండి. ఇలా మాట్లాడుతూ చేయడం అంటే నాకు ఇష్టం. మొత్తం మిక్స్ అయ్యేలాగా కలపాలి. అయినా 20 మినిట్స్లో అయిపోతుందండి సాంబార్ రైస్. పెద్ద టైం ఏం పట్టదు. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, వేడి వేడి సాంబార్ రైస్ రెడీ. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. Thank you, thanks for watching. Bye. Thank you for watching.